నిన్న ట్విట్టర్లో స్పేస్ ఒకటి నడిచింది. ఆ స్పేస్లో టీం ప్రశ్న, అదేవిధంగా మాజీ ఐఏఎస్ ఆఫీసర్ విజయ్ గారు, అదేవిధంగా సీనియర్ నటుడు ప్రకాష్ రాజ్ గారు, ఇంకా చాలామంది ఆ స్పేస్లో పాల్గొన్నారు. ఈ లడ్డూకు సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి వ్యాఖ్యల మీద వాళ్ళు మాట్లాడుతున్నటువంటి విధానాన్ని వాళ్ళందరూ కూడా దాంట్లో చాలా బాగా స్పష్టంగా మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని కూడా చాలా స్పష్టంగా వ్యక్తపరచడం కూడా జరిగింది. దాంట్లో మెయిన్గా చెప్పాలంటే ప్రకాష్ రాజ్ గారు చాలా అద్భుతంగా తన విశ్లేషణను మంచిగా అందరితో షేర్ చేసుకోవడం జరిగింది. చాలా వ్యాలిడ్ పాయింట్స్ మాట్లాడాడు ఆయన, చాలా వండర్ఫుల్గా మాట్లాడాడు, అద్భుతంగా మాట్లాడాడు. అంటే ప్రభుత్వాలు ఏ విధంగా పనిచేయాలి, ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేయాలి, ప్రభుత్వాలు ప్రభుత్వాన్ని నడిపే ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు అంతా కూడా వాళ్ళ కార్యకలాపాలన్నీ కూడా నడిచేది ప్రజల యొక్క ట్యాక్స్ డబ్బులతోనే. వాళ్ళు నిద్ర లేచినప్పటి నుంచి పడుకునే వరకు ప్రతి యాక్టివిటీ కూడా, ఖర్చు చేసే ప్రతి పైసా కూడా ప్రజల యొక్క ట్యాక్స్ డబ్బులే అన్న సంగతి మర్చిపోయి వాళ్ళు ఇష్టానుసారం వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం, వాళ్ళ రా వాళ్ళ సొంత రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళ ఇష్టం వచ్చినట్టు దేవుళ్ళని ప్రజలను దేవుళ్ళను ప్రజలను వాళ్ళకి ఇష్టాన్ని రీతిలో మాట్లాడుతూ కించపరిచే విధంగా, వాళ్ళ ప్రతిష్టను దిగజార్చే విధంగా ప్రవర్తిస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వ నాయకులు. అదేవిధంగా ప్రకాష్ రాజ్ గారు చాలా బాగా మాట్లాడాడు. ఆయన స్ట్రైట్గా మాట్లాడాడు, సూటిగా మాట్లాడే వ్యక్తి ఆయన. ఏదైనా సరే దాపరికాలు ఉండవు, సూటిగా మాట్లాడేస్తారు. ఆయన ఒక మాట అన్నాడు ఆ స్పేస్లో, వెంకటేశ్వర స్వామిని కాపాడేంత పెద్దవాళ్ళు ఈ కూటమి ప్రభుత్వ నాయకులు అయిపోయారా అని చెప్పేసి ఆయన ప్రశ్నించాడు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టను కాపాడే గుణం మాకుంది అని చెప్పేసి మాట్లాడారు. అంటే దేవుళ్ళను కూడా కాపాడే వ్యక్తుల వీళ్ళు అని చెప్పేసి ఆయన ఒక మంచి ప్రశ్న మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ప్రజల ట్యాక్స్ని ఎడ్యుకేషన్ కోసమో లేకపోతే వైద్యం కోసమో రోడ్స్ కోసం డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద పెట్టాల్సినటువంటి డబ్బుల్ని వీళ్ళు జలసాలతో ప్రత్యేక హెలికాప్టర్లో తిరుగుతూ లడ్డూని ఒక విధంగా వాళ్ళకి రాజకీయ ప్రయోజనాలు తెప్పించే విధంగా మాట్లాడుతూ మన దేవుళ్ళని కూడా వీళ్ళు రాజకీయాల కోసం వాడేసుకుంటున్నారు అన్న దాన్ని ఆయన చాలా బాగా బాగా మాట్లాడాడు. ఎందుకంటే ఆ రాజకీయ అంటే ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ వాళ్ళ వెనక నిలబడే ఈవెన్ సెక్యూరిటీ గార్డ్ ఎవరైతే ఉంటారో ఆ నిలబడే సెక్యూరిటీ కూడా ప్రతి ఒక్క రూపాయి ప్రజలదే. అయ్యే పవన్ కళ్యాణ్ గారు అంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, చీఫ్ మినిస్టర్ గారు, అదేవిధంగా మంత్రులు ఎవరు కూడా వాళ్ళ జేబులో నుంచి తీసే సెక్యూరిటీ వాళ్ళకి శాలరీలు ఇవ్వరు. వాళ్ళకి ఇచ్చే శాలరీ కూడా జ ప్రజలదే. ఆ ప్రజల డబ్బుని ఆ విధంగా మిస్యూజ్ చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ప్రకాష్ రాజ్ గారు చాలా బాగా మాట్లాడాడు. ఒకసారి ఆయన మాటలోనే మీరందరూ కూడా వినండి.
ఏం జరుగుతున్నాయని లడ్డు వివాదం ఉంది. నాకు హిందూ ము- ముస్లింల మీద క్రిస్టియన్స్ మీద ద్వేషం లేదు. నువ్వు ఎందుకు చెప్తున్నావు ఆ మాట? ఎందుకు చెప్తున్నావని ఫస్ట్ ఆఫ్ ఆల్
<chuckles>
కదా.
Correct sir. I mean అసలు Muslims or Christians out of box.
You are bad, you don't know. అంటే నువ్వు ఎవరో చెప్పింది మాట్లాడుతున్నావు, నీ మాటలు కాదు అది. ఎవరో చెప్పింది ఎందుకు మాట్లాడుతున్నారు?
హ్మ్.
మీకు ముగ్గురికి, తండ్రి కొడుకులకి మీకు మూడు హెలికాప్టర్లు ఉన్నాయి, ఇష్టం వచ్చి తిరగొచ్చు. ఆ పవర్ కోసం మాట్లాడుతున్నారు తప్పే ఇంకేం మాట్లాడుతున్నారు చెప్పండి నాకు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో జాబ్స్ గురించి మాట్లాడుతున్నారా? కల్తీ గురించి మాట్లాడుతున్నారు. గవర్నమెంట్ స్కూల్స్లో జరుగుతున్న కల్తీ భోజనం గురించి, మాల్ న్యూట్రిషన్ గురించి మాట్లాడుతున్నారా మీరు?
హ్మ్.
వాటర్లో జరుగుతున్న కల్తీ గురించి మాట్లాడుతున్నారా? ఎయిర్ పొల్యూషన్ గురించి మాట్లాడుతున్నారా? పొలాల్లో విషం వేస్తున్నారు దాని గురించి మాట్లాడుతున్నారా? స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుతున్నారా? స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడుతున్నారా? ఎందుకు ఎందుకు మేము ఏ- ఎన్నుకున్నాం మిమ్మల్ని? ప్రీవియస్ గవర్నమెంట్ నుంచి మాట్లాడితే ప్రీవియస్ గవర్నమెంట్ మాట్లాడండి. ఆడు క్రిస్టియన్ చీఫ్ మినిస్టర్ నుంచి ఎందుకు మాట్లాడతారు మీరు?
ట్రూ.
ఎక్కడ తీసుకొస్తున్నారు మీరందరూ? అంటే you're you're getting you're naked in front of us. దీన్ని ప్రజలు చాలా తీవ్రంగా ఖండిస్తారు నెక్స్ట్ ఎలక్షన్స్లో. I'm very clear about it.
హ్మ్.
Because ఇది మన సౌత్ ఇండియాలో జరగదు. ఓకే, మనం ఎప్పుడూ అలా బ్రతకలేదు.
ఎగ్జాక్ట్‌లీ.
హిందూ ముస్లిం అని మనం ఎప్పుడూ అలా బ్రతకలేదు. మనకు తెలియదండి.
హ్మ్.
మన ధర్మాలు, మన గుళ్ళు, మన గోపురాలు, మన మన ధర్మాన్ని కాపాడ ధర్మాన్ని కాపాడడానికి వచ్చారా? మేము ఇచ్చిన ట్యాక్స్ మనీతో పని చేయడానికి వచ్చారా వీళ్ళు?
హ్మ్.
మీకు వీళ్ళకి ఎందుకు ఓటు ఈ ధర్మాన్ని రక్షించండి ఓటు ఇచ్చామా మేము వీళ్ళకి? ట్యాక్స్ కడుతున్నామయ్యా, రోడ్లు వేయండి, ఎడ్యుకేషన్ చూసుకోండి, హెల్త్ చూసుకోండి, జాబ్స్ గురించి చూడండి, మేనేజ్ our funds. మీరు తిరుగుతున్న హెలికాప్టర్ నుంచి, పెట్రోల్ నుంచి, వేసుకుంటున్న బట్టల నుంచి, మీ సెక్యూరిటీ నుంచి, this is a tax payers money.
హ్మ్.
దాన్ని వదిలేసి ఒక లడ్డూని పట్టుకుని ఆ లడ్డూని తిప్పుతూ ఎక్కడికి వెళ్తున్నారు మీరు? వెంకటేశ్వర స్వామిని కాపాడ కాపాడవలసిన పెద్ద మనుషులు అయిపోయారా మీరందరూ? తెలీదా?
Exactly. హ్మ్.
Are you bigger than God?
Isn't it?
True. True, sir. True.
This is నాకు అటు ఇటు మాట్లాడడం తెలియదు. క్లియర్గా it is an agenda. అవకాశవాదులు అయిపోయారు. నీకు పవర్ కావాలి, but power you are not permanent, you are only for five years.
హ్మ్.
ఇలాంటి విషయాలతో ఇంకా దిగజారుతున్నారు తప్పితే కోట్లాది మంది కోట్లాది మంది భక్తుల మనసుని మ- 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 మనసుల్ని, వాళ్ళ భక్తిని హర్ట్ చేస్తున్నారు తప్పితే మీరు
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ప్రేమని దాన్ని వాడుకోవడానికి ప్రయత్నిస్తున్నారు తప్పితే ఏమీ చేయట్లేదు మీరు.
True. True, sir.
ఎంత అన్యాయం అండి ఇది! What is this? Is there any scientific reason behind it? This is very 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 sad.
Yeah, I want to add one more point to your, um, you know, uh, viewpoint, sir.
Please.
I mean, we have constitutional constitutional provisions also laid down procedures to prevent. I mean, this is from Mister Karthik. ఈయన ఈయన ఏమంటారంటే, Prakash sir, we have constitutional provisions lay down procedures to prevent the.